హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. చూసారా, మళ్ళీ వర్షం డైలీ ఇదే సరిపోతుందండి మాకు. ఈ వర్షం అస్సలు వదలట్లేదు. మీ అందరికీ ఈ క్లైమేట్ ఎలా ఉంది? నాకు వర్షం అయిపోతుంది. డైలీ ఒక టైం షెడ్యూల్ పెట్టుకుని మరి వచ్చేస్తున్నట్టుంది వర్షం. ఇంకా ఈ వర్షంలో ఏం చేస్తాము, వర్షం తగ్గిన తర్వాత కొంచెం తినడానికి ఏమైనా కారం కారంగా వెరైటీగా టేస్టీగా కావాలి అని ఒక రోటి పచ్చడి చేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. సరే కొంతసేపు కూర్చొని వెళ్దామని మా సిస్టర్ వచ్చింది. సో తనతో కబుర్లు చెప్పుకుంటూ నేను ఇక్కడ పచ్చడి చేస్తున్నాను అనమాట. అరటికాయల్ని మామూలుగా చాలా రకాలుగా ట్రై చేస్తూ ఉంటాం కదా మనం. నేనైతే ఇప్పుడు మీకు కాల్చి పచ్చడి చేస్తారనమాట. మామూలుగా మా ఇళ్ళల్లో అయితే పొయ్యిలు ఉన్న వాళ్ళైతే పొయ్యిలో పెడతాం అనమాట. అది మంచిగా మగ్గిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనకు ఆ ఫెసిలిటీస్ లేవు కాబట్టి నేను ఇలా స్టవ్ మీద కాలుస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఈ రెసిపీ మా తాతయ్య చేసేటప్పుడు నాకు తెలుసు అనమాట. అమ్మమ్మ కాదు, తాతయ్య చేసేవాళ్ళు. ఇది చాలా బాగా చేసేవాళ్ళు అనమాట. అరటికాయల్ని కాల్చుకోవాలి, అలానే పచ్చిమిర్చి కూడా దాని మీద పెట్టి కాల్చుకోవాలన్నమాట. మామూలుగా పొయ్యిలో పెడితే మాత్రం అసలు భలే టేస్ట్ ఉంటాయి అసలు అవి రోట్లో పచ్చడి చేస్తే. ఇంకా నేనైతే ఇక్కడ స్టవ్ దగ్గర నిలబడ్డాను. కెమెరా వెనకాల మా చెల్లెలు కూర్చుంది, హాల్లో ఏమో మా వారు కూర్చున్నారు. వీళ్ళిద్దరు డిస్కషన్స్ ఏంటో కూడా నేను మీకు చెప్తాను. ఇక్కడ నా పనిలో నేను బిజీగా ఉన్నాను. అక్కడేమో వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారంటే, అయ్యో బావా ఏంటి పథకాలు ఏమీ మనకు రావట్లేదు అని మరదలు, ఏంటోనమ్మా మనం ఏమైపోవాలో అని బావగారు బాధపడుతున్నారనమాట. అంటే ఇల్లుండి కారుండి ఉద్యోగం ఉన్నా కానీ ఇంకా వీళ్ళకి జగనన్న పథకాలు కావాలంట, ఇంకా మనకేమీ రావట్లేదు ఏంటి అని ఎదురు చూస్తున్నారనమాట ఇద్దరు టీవీలో చూసుకుంటూ. యాక్చువల్గా ఏలూరు ప్రోగ్రామ్ జరిగింది కదా మొన్న, సీఎం వచ్చి వెళ్ళారు కదా, అది టీవీలో చూస్తూ ఉన్నారనమాట. చూస్తూ వాళ్ళిద్దరూ డిస్కషన్ చేసుకుంటున్నారు. ఇక్కడేమో నేను అరటికాయలు పచ్చిమిర్చి కాల్చి పక్కన పెట్టేశాను. అలానే కొంచెం పోపు కోసం పోపు ఫ్రై చేస్తున్నాను అనమాట. డ్రై ఫ్రైయే, ఆయిల్ ఏమో అవసరం లేదు ఈ పచ్చడికి. కొంచెం ఆవాలు, ధనియాలు, జీలకర్ర వేసి కొంచెం మెంతులు కూడా వేసుకున్నాను నేను. ఇంకా ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నాకేంటంటే కొంచెం మెంతులు ఇంక్లూడ్ చేసుకుంటే అన్నిట్లో మంచిది కదా అని చెప్పి ఇంక్లూడ్ చేస్తూ ఉంటాను.
ఇవి ఇలానే డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. ఇదిగో ఇక్కడ కూర్చొని అటు బావకి ఇటు నాకు మధ్యలో సెంటర్లో కూర్చొని కబుర్లు చెప్తూ ఉంది. ఇంకా ఈ పచ్చిమిరపకాయలు ఇంకా తొడిమలు తీసి పక్కన పెట్టేసుకుని, అలానే aratikaya కూడా కొంచెం చాకుతో ఒక లేయర్ కట్ చేస్తే సైడ్స్ తీసేసి మనకి aratikaya బయటకు వస్తుంది లోపల పార్ట్. ఇంకేంటో అనుకోవద్దు, అక్కడ వెనకాల చూసారా పూల మక్కన నానబెట్టాను అనమాట. దానికి పూల మక్కన పాయసం అంటే చాలా ఇష్టం మా సిస్టర్కి, తన కోసమని అవి నానబెట్టాను అనమాట ఫ్రై చేసి. ఇలా ఒకసారి కట్ చేసి ఆ లోపల పార్ట్ అంతా తీసుకోవాలి. తీసుకునేటప్పుడు జాగ్రత్త, మసంతా అంటేస్తూ ఉంటుంది aratikaya లోపల, జాగ్రత్తగా తీసుకోండి. ఇందాక డ్రై ఫ్రై చేసుకున్న వాటితో పాటు నేను వెల్లుల్లిపాయలు కూడా వేసి దంచుతున్నాను అనమాట. అంటే ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు వేసాను కదా, అవన్నీ పౌడర్ చేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి కూడా వేసి కాల్చి పక్కన పెట్టాం కదా, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని దంచేసుకోవాలి. దంచుకున్న తర్వాత ఇందులో కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను చింతపండు పేస్ట్. సింపుల్గా అయిపోతుంది, ఎందుకంటే మనం మిక్సీలో వేసేది కాదు కాబట్టి కొంచెం వేడివేడి మీద కూడా చేసేసుకోవచ్చు. అలానే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి ఒకసారి నూరేసుకోవాలి. రోటి పచ్చడి చేసేటప్పుడు కొంచెం కష్టంగా అనిపిస్తుందేమో కానీ తినేటప్పుడు మాత్రం చాలా టేస్టీగా అనిపిస్తుంది. అందులో బయట క్లైమేట్ అలా ఉన్నప్పుడు మాత్రం హ్యాపీగా ఈ పచ్చడి ఒక్కటి ఉంటే చాలు, అన్నం మొత్తం తినేయచ్చు అనమాట. ఇదిగోండి కాల్చి తీసిన aratikayలు కొంచెం కొంచెంగా వేసి దంచుతున్నాను అనమాట. అంతే, పచ్చడి రెడీ అయిపోయినట్టే ఆల్మోస్ట్ మనకి. ఫైనల్గా కొన్ని ఆనియన్స్ వేసి దంచుకుంటే సరిపోతుంది. పచ్చివే ఆనియన్స్, నేనేం ఫ్రై చేయలేదు. ఫైనల్గా ఇదండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇది మీకు అంతకుముందు ఎవరికైనా తెలిసి ఉంటే మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి మీరు ఎలా చేస్తారు అనేది. Thank you for watching my video.